మామిడి నరేష్ అతని ఎల్ల బ్రదర్ కి తంపే సార్ అండ్ క్రియేట్ ఎస్ ఆ రోడ్ ఎక్సెంట్ దీంట్లో మెయిన్ అక్యూస్ నరేష్ తో పాటు ఇంకా ఇద్దరు అతను ఫ్రెండ్స్ ఉన్నారు నా ముండల రాకేష్ అండ్ హీస్ స్టిప్పర్ డ్రైవర్ మోనిల ప్రదీప్ నా దీప్ కి స్టోరీ ఎట్లా ఉంది మెయిన్ అక్కూస్ అతను రెసిడెంట్ ఆఫ్ రామ్ విలేజ్ హీవర్ అండర్ సీగర్ ఫైనాన్షియల్ స్టేట్ ఎందుకంటే చాలా స్టాక్ మార్కెట్లో ఆ ది బ్యాడ్ ఇన్వెస్మెంట్ వల్ల లాస్ జరిగింది. ది కాంపండ అతనికి రెండు టిప్పర్స్ ఇన్ ఒక కార్ బ్లౌ ఉంది. దేంట్లో ఉన్న ఏమైజ్ వల్ల కూడా చాలా అక్కు అయింది. అప్రోక్సిమేట్లీ 1.5 క్రోర్ వరకు. తీది అన్ని క్లియర్ చేయడానికి కు క్లియర్ ఆల్ దిస్ ఫైనాన్షియల్ డ్యూస్ అను ప్లానింగ్ చేశారు. అగ్రెడర్ ఉన్నారు విచ్ ఇస్ డిసీజ్డ్ మామరి వెంకటేష్. విత్ ఇన్ టెన్షన్ టు కిల్ హిమ్ అండ్ క్లెయిమ్ इस डेथ एस एन एक्सीडेंट, सो डेट अतहने की मुताबिक इंश्योरेंस अमाउंट वस्तु दीज, अतहन पैर लो एल्डर ब्रदर पैर लो, ये तो ऑलमोस्ट नाइन इंश्योरेंस, वर्ट टोटल वर्ट 4.14 करोड़, मुख्यमंत्री डिंट लो आईसीआईसीआई लाइफ इंश्योरेंस 1 करोड़, आरित्य बुडला इंश्योरेंस 1, 1 करोड़, टाट नोवा बोका हेल्थ इंश्योरेंस 30 लाख मोता मेरे नाइन इंश्योरेंस इडली लास्ट टू मंच लो तीस पौड़म जर्गी नोवा कटी 20 लाख रुपीज़ गोल्ड लोन पर तीस पौड़म एक्सेस बैंक लो इन द नेम ऑफ़ डिसीज़ विद द दी क्लेम चाहता नहीं कि ही प्लांट इस इंसिडेंट नो एस्पायर ऑफ़ पास आर्ट ऑफ�

వెహికల్ సైడ్ అలాంగ్ విత్కల్ జాక్టెడ్ ఫేక్ డిసిల్ టైక్ ఉంటది అక్కడ పోయి అది మొబైల్ ఫోన్తో చెక్ చేయండి ఏమైనా డామేజ్ ద వెహికల్ ద వెహికల్ ఆ తర్వాత డిసీజ్ చనిపోయారు దెన్ టు షో ఇట్ ఎక్సిడెంట్ అక్కడ విట్నెస్ ఉన్నారు సాయి విత్ ద డిసీజ్ ప్లాన్ లో ఇన్వాల్వ్మెంట్ లేదు హీ థాట్ ఇట్ ఎస్ అండ్ యాక్సిడెంట్ ఎందుకంటే యాక్సిడెంట్ గా అయి ఉంటాయి మర్డర్ ఎట్లా జరుగుతుంది ఇట్లా హీ థాట్ మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది వెంటనే ఎస్ఐ ఈవెంట్ వెరిఫైడ్ ఒరిజినల్ ప్లాన్ ప్రకారం అక్యూస్ ప్లాన్ ఏంటి అంటే డ్రైవర్ మీద యాక్సిడెంట్ కేసు అయితే సేఫ్ అండ్ డ్రైవర్ కూడా ఇంకొకటి ఫ్రెండ్ థర్డ్ అక్యూస్డ్ అతని కాన్ఫిడెన్స్ ఇవ్వడానికి దే రికార్డెడ్ ఆ వీడియో వన్ మంత్ ఇన్సిడెంట్ ఆ వీడియోలో దే రికార్డెడ్ దట్ హౌ దే విల్ డూ దిస్ మర్డర్ అండ్ క్లీమ్ ఆ వీడియోలో మొత్తం క్లియర్ గా మనకి ఎవిడెన్స్ వచ్చింది ఇన్ విచ్ హీస్ క్లెయిమింగ్ ఇట్లా మనం చేస్తాము ఇట్లా చేస్తే ఈజీగా అది యాక్సిడెంట్ చూపించవచ్చు యాక్సిడెంట్ కేసు అయిన తర్వాత పోలీస్ వాళ్ళు యాక్సిడెంట్ షీట్ చేస్తారు ఆ తర్వాత మనకి ఇన్సూరెన్స్ వస్తుంది మొత్తం మనకి కానీ వెంటనే ఎస్ఐ గారు వెళ్ళారు కాబట్టి ఎస్ఐ రావ్ రాజు అక్కడ మెయిన్ విట్నెస్ అది అడిగిన తర్వాత ప్లస్ మెయిన్ డిసీజ్ ఫాదర్ ఆల్సో అతన్ని కూడా ఫోన్ లో ఇన్ఫార్మ్ చేయడం జరిగింది టూ బై విట్నెస్ సై ఇద్దరికి ఒరిజినల్ స్టోరీ తెలిసి ఉంది స్టోరీ అంటే దట్ అక్యూజ్ నరేష్ ఓన్లీ డ్రో ద బైక్ సో నరేష్ మీద యాక్సిడెంట్ కేస్ ఆయన అప్పటి వరకు మనకి డౌట్ లేదు యాక్సిడెంట్ ఆర్ మర్డర్ ఏముంది జస్ట్ సస్పెషన్ కింద పెట్టాము సో నరేష్ మీద కేస్ అయిన తర్వాత యాక్సిడెంట్ కేస్ వన్ జీరో సిక్స్ బిఎన్ఎస్ లో ఈ నెక్స్ట్ డే ఈ ట్రైడ్ కి అది నా మీద కేసు అసలు మీరు చూసిన డ్రైవర్ మీద చేయండి నాకు సమ్ ప్రాబ్లం ఉంది ప్లస్ డ్రైవర్ యాక్టివిటీ మీద కూడా మనకి డౌట్ వచ్చింది ఆ తర్వాత ఆన్ సమ్ ప్రిటెక్స్ట్ నేను నా బ్రదర్కి చెప్తాను మీరు కింద చూడండి టైం దగ్గర ఏమైనా ప్రాబ్లం ఉంటే ఆ టైంలో ఎగ్జాక్ట్లీ ఐ విల్ స్టార్ట్ ద వెహికల్ ఆ తర్వాత మీకు వచ్చినప్పుడు మేము చెప్తాము దట్ డ్రైవర్ హూ ఇస్ దేర్ ప్రదీప్ ఏ

सर आई हैं रासर इनसिडेंट्स इन द 114 न्यू इंसिडेंस इंवॉल्वड वाला केसिस मतलब इट्स नॉट लाइक मेडिकलली प्रूवन वी विल इन्वेस्टिगेट दैट आल्सो एनी पास फॉर प्रॉब्लम इंश्योरेंस याना अंतर व्यक्ति संपादन वाले मेडिकल दिस विल चेक अप विद इंश्योरेंस तो सी अतन की एम चूंची फॉर एग्जांपल सम जॉब वी पुट सम इंफॉर्मेशन इन द विलेज आल्सो मतलब चेक चेसने के तर्फा मानकी ఇన్సూరెన్స్ కంపెనీ నుంచి కూడా కాల్ వచ్చింది దాట్ అది ఇట్లా ఇట్లా రీసెంట్గా వీళ్ళు ఇన్సూరెన్స్ ఫైల్ చేశారు కొత్తగా తీసుకున్నారు మనకి కూడా డౌట్ ఉంది సో విత్ ఆల్ దిస్ థింగ్ వి స్టార్టెడ్ డూయింగ్ ఇన్వెస్టిగేషన్ ఇన్ దిస్ మెయిన్ అది డ్రైవర్ కి పట్టిన తర్వాత అండ్ దరేష్ పట్టిన తర్వాత మేనకి మనకి మొబైల్ ఫోన్లో ఇది ఎవిడెన్స్ కూడా దొరికింది వీడియో దే క్లియర్లీ క్లెయిమ్ ఇంటారిగేషన్ లో కూడా వాళ్ళు మెనిఫెస్ట్ చేశారు ఆ తర్వాత మొత్తం ఎగ్జామినేషన్ తీసినాక తర్వాత మనకి ఎంటైర్ కాన్ స్పిరేసీ రివీలైండ్ అండ్ మెటీరియల్ ఆబ్జెక్ట్స్ లో మొబైల్ ఫోన్ కంటైనింగ్ ది వీడియో ఆఫ్ ది మర్డర్ కాన్ స్పిరేసీ అదర్ మొబైల్ ఫోన్స్ ఆఫ్ ది అక్యూస్డ్ మొత్తం ఇన్సూరెన్స్ డాక్యుమెంట్స్ అతని ఇంట్లో దొరికింది వాట్ ఎవర్ హస్ కేన్ ఇన్ ది లాస్ట్ టు మంత్స్ బ్యాంక్ పాస్ బుక్స్ సమ్ ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్ అమంగ్ ది అక్యూస్డ్ ఫర్ కమిటింగ్ దిస్ క్రైమ్ అది కూడా మనకి దొరికింది మొత్తం చెక్ చేసిన తర్వాత మనకి సాయంత్రం ఇన్సూరెన్స్ కంపెనీ నుంచి కూడా కాల్ వచ్చేది దాట్ అది ఇట్లా ఇట్లా రీసెంట్ గా వీళ్ళు ఇన్సూరెన్స్ ఫైల్ చేశారు కొత్తగా తీసుకున్నారు మనకి కూడా డౌట్ ఉంది सो वि थिंग स्टार्ट डूंग मोबाइल फोन एविडसली क्लेम इंटरीगेशन कैसे आगामे मोबाइल फोन कंटनिंग दीडियो मर्डर का अदर मोबाइल फोन ऑफ द अक्यूज्ड मतलब इंश्योरेंस डॉक्यूमेंट्स अपने इंट्लो दुर्किंदी व्हाटएवर इज टेकन इन लास्ट 2 मंथ्स बैंक पासबुक्स सम फाइनेंशियल ट्रांजैक्शन अमंग द अक्यूज्ड फॉर कमिटिंग दिस क्राइम अदि कूडा मनाकी दुर्किंदी सो दीस एंड अलोंग विथ कॉल डिटेल रिकॉर्ड्स आल्सो वी आर कलेक्टिंग मोर एविडेंस सो दीस एविडेंस आर सफिशिएंट टू चार्ज द पीपल अंडर क्राइम ऑफ ऑफेंस ऑफ मर्डर इन द सेक्शन 103 बी एन इपुरु ये रोज़ ये मुकुल सेक्शन एंड क्रिमिनल कॉस्पिरेसी वील बी सेंडिंग देम टू ज्यूडिशियल रिमांड सो वेरी नाइस इन्वेस्टिगेशन डन बाय आईओ एंड इस टीम अंदर लीडरशिप ऑफ एसीपी करीनगर रोडर विजय कुमार एंड इंस्पेक्टर चौपरेंटी प्रदीप कुमार एसएचओ राम अड़को राजू एंड हिज स्टाफ हैज वर्क वेरी गुड अदरवाइज दिस केस वुड हैव बीन क्लोज्ड एक्सीडेंट केस माना कि एक्टिव ऑब्जर्वेशन वाला इमीडिएट का एसआई का सीन के वाला रो लेकर